అందరికంటే ముందు ఎందుకు లక్ష్మణుడు చనిపోవాల్సి వచ్చింది అంటే, హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ నాకున్న ఫాలోవర్స్ వచ్చేసి ఫైవ్ జీరో సిక్స్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, రాముడు లవకుశులకి రాజ్యాన్ని ఇచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అనేది చెప్తాను వినండి. ఫస్ట్ ఏంటి అంటే, రాముడు తన గదిలో ఉంటుండగా రాముడిని కలవడానికి అనమాట యమధర్మరాజు గారు వస్తారనమాట. యమధర్మరాజు ఏంటంటే తన రూపంలో రాకుండా ఒక ఋషి రూపంలో వస్తారు. సో ఋషి రూపంలో రాముడి దగ్గరికి యమధర్మరాజు వచ్చేటప్పటికి గది బయట లక్ష్మణుడు ఉంటాడు అనమాట కాపలాగా. ఆ టైంలో యముడు వచ్చేసి, నేను ఇలాగ రాముడిని కలవాలి అంటే, లేదండి అన్నయ్య విశ్రాంతి తీసుకుంటున్న సమయం, ఇప్పుడు ఎవరు కలవడానికి అవ్వదు అంటే, అప్పుడు ఋషికి కోపం వచ్చి, ఒక అయోధ్యకి ఒక ఋషి వస్తే మీరు ఎలానే అవమానిస్తారా అని చెప్పేసి, మీకు ఇది తగదు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి లక్ష్మణుడితో కొన్ని మాటలు ఆడిన తర్వాత సరే ఉండండి అని చెప్పేసి తీసుకొని అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ యమధర్మరాజు రాముడితో ఏమంటారంటే, నేను మీతో కొద్దిగా ఏకాంతంగా మాట్లాడాలండి, ఎవరు ఉండకూడదు అని చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి లక్ష్మణుడికి అయితే బయటకు వెళ్ళిపోమని చెప్తారు. లక్ష్మణుడు బయటకు వెళ్ళక ముందు రాముడితో యమధర్మరాజు ఏమంటారంటే, మీ మీరు నేను మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరైతే ఈ గదిలోకి వస్తారో వాళ్ళకి మీరు మరణదండన విధించాలని చెప్పేసి రాముడి దగ్గర అనమాట యముడు మాట తీసుకుంటాడు. సో రాముడికి అర్థం కాదు, అంటే రాముడికి అర్థం కాక కాదు, అతనికి తెలుసు కదా వచ్చింది యమధర్మరాజే అని, సరే అనుకొని చెప్పేసి మాటిస్తారు. అదే టైంలోన బయట లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనమాట రాముడు గది బయట వెయిట్ చేస్తుంటారు. అక్కడికి ఏంటంటే దుర్వాస మహర్షి అనమాట రాముని కలవడానికి వస్తారు. వచ్చేటప్పటికి ఏంటంటే వీళ్ళు చెప్తారు, లేదండి ఒక ఎవరు ఋషి వచ్చారు, వాళ్ళతో అన్నయ్య మాట్లాడుతున్నారు, ఈ టైంలో కలవడానికి అవ్వదు అని చెప్తే, మీరు ఒక దుర్వాస మహర్షిని మీరు ఇలా అవమానిస్తారా, నేను మీ అయోధ్యని శపిస్తాను, ఇప్పుడు నన్ను లోపలికి పంపించకపోతే అని చెప్పగాన లక్ష్మణుడికి ఏంటంటే ఇప్పుడు దుర్వాస మహర్షిని పంపిస్తే తన లోపలికి వెళ్ళగానే అన్నయ్య ఇతనికి మరణదండన విధించాలి, లేదు అంటే దుర్వాస మహర్షి అనమాట ఏకంగా అయోధ్యని శపిస్తారని చెప్పేసి ఏదైతే అదే అయిందనుకుని మనసులో అనుకుని రాముడు లక్ష్మణుడు అయితే రాముడి గదిలోకి వెళ్తారు. రాముడి గదిలోకి వెళ్ళేటప్పటికి ఏంటంటే యమధర్మరాజుకి తన రూపం అనేది వచ్చేసి ఉంటుంది. యమ ఫస్ట్ మహర్షిలా ఉన్నారు కదా, ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఒక యముడిలా ఉంటారనమాట. అప్పుడు యమధర్మరాజు రాముడితో ఏమంటారంటే, మీరు భూలోకంకి వచ్చిన పని అయిపోయింది కదా, ఇంకా మీరు ఎప్పుడు వైకుంఠానికి వస్తారు, మీకోసం మేమందరం ఎదురు చూస్తున్నామని చెప్పేసి అనగానే అదే మాట్లాడుకుంటున్న సమయంలో లక్ష్మణుడు వస్తాడు. లక్ష్మణుడు వచ్చేటప్పుడు యముడు అనమాట ఆ రాముడికి చెప్తాడు, అసలు మీ దగ్గర నేను ఎందుకు మాట తీసుకున్నానంటే, మానవులు ఇంతవరకు ఎవరు కూడా యముడిని ఈ రూపంలో చూడలేదండి, ఎవరైతే చూస్తారో వాళ్ళు చనిపోవాలి, అందుకోసమని నేను మీ దగ్గర ఆ మాట తీసుకున్నానని చెప్తారు. చెప్పగానే అప్పుడు లక్ష్మణుడికి అనమాట రాముడు అడుగుతారు, అరే నీకు తెలుసు అదే నీకు తెలుసు కదా మేము ఇలాగా లోపల మాట్లాడుకుంటున్నాము, ఎవరు వస్తే వాళ్ళకి మరణదండన ఇవ్వాలని, ఎందుకు లక్ష్మణుడు నువ్వు లోపలికి వచ్చావు అంటే అప్పుడు లక్ష్మణుడు రాముడికి చెప్తాడు అనమాట, బయట దుర్వాస మహర్షి ఉన్నారన్నయ్య, ఒకవేళ లోపలికి పంపించకపోతే మొత్తానికి అందరినీ శపిస్తానని అంటున్నారు, సో అందుకోసమే నేను లోపలికి వచ్చాను అన్నయ్య అని చెప్తారు. చెప్పగానే అప్పుడు యముడు ఏంటంటే మీ మీద నాకు నమ్మకం ఉందండి, నేను మీరు ఇచ్చిన మాట నెరవేరుస్తారు, సో ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతానని చెప్పేసి యమధర్మరాజు వెళ్ళిపోతారు. రాముడు లక్ష్మణుడు బయటికి వెళ్ళి చూసిన టైంకి ఏంటంటే అక్కడ దుర్వాస మహర్షి ఉండరు. కోపంతో అతను వెళ్ళిపోతారు. ఒక అయోధ్యకు వచ్చిన మహర్షిని మీరు అవమానించారు కదా అని వెళ్ళిపోతారు. సో అప్పుడు రాముడికి ఏం చేయాలో అర్థం కాక అప్పుడున్న కొంతమందిని పిలుచుకొచ్చి చెప్తాడు, ఇప్పుడు రా నేను లక్ష్మణుని ఎలా చంపుతానో, తను నాకు ఇష్టమైన తమ్ముడు, అయినా ఒక నేను కష్టకాలంలో ఉండేటప్పుడు అతనే నాకు తోడున్నాడు, నేను దాన్ని ఏమో పద్నాలుగు సంవత్సరాల అరణ్యానికి అదే అరణ్యవాసంకి వెళ్ళేటప్పుడు కూడా అతనే నాకు తోడొచ్చాడు, అలాంటి తమ్ముడిని నేను ఎలా చంపగలను అని రాముడు అడిగేటప్పుడు అక్కడున్న కొంతమంది చెప్తారు, అసలు ఆ లక్ష్మణుడికి చావంటే తను చనిపోవడం కాదండి, మీ నుంచి దూరం అయిపోవడమే అతనికి అన్నిటికంటే పెద్ద చావు, అంటే పెద్ద శిక్ష, కాబట్టి మీరు లక్ష్మణుడిని రాజ్యం నుంచి పంపించేసేయండి, అది చంపడము చంపినట్టుగా అవుతుంది అండ్ మీరు ఇచ్చిన మాట నెరవేరుతుంది అని చెప్తే సరే అని చెప్పేసి అప్పుడు లక్ష్మణుడిని రాజ్యం నుంచి పంపించేస్తారు. పంపించేగానే లక్ష్మణుడు ఏంటంటే నా అన్నయ్య లేని జీవితం నాకెందుకు, అతని సేవ చేసుకోలేని జీవితం నాకెందుకు అని చెప్పేసి లక్ష్మణుడు అనమాట సరస్సు సరియు అనే సరస్సు దగ్గర చనిపోతారనమాట. తనని ఎవరు చంపరు, తనకు తానే ప్రాణాలు వదిలేస్తారు. అప్పటికి రాముడు ఏంటంటే ఆ వైకుంఠానికి వెళ్ళే సమయం వచ్చేసింది కదా, అప్పుడు భరత శత్రుఘ్నులు పిలిచేసి ఏమంటారంటే, ఇప్పుడు నేను భూలోకంకి వచ్చిన సమయం అయిపోయింది, నేను వైకుంఠానికి వెళ్ళిపోవాలి, నేను వెళ్తాను మీరు ఉండండి అంటే భరత శత్రుఘ్నులు అంటారు, అన్నయ్య నువ్వు వెళ్ళిపోతే మేము ఇక్కడ ఏం చేసుకుంటామంటే మీరు వచ్చిన సమయం ఇంకా అవ్వలేదు, అంటే మిమ్మల్ని మీరు రావాల్సిన సమయం ఇంకా అవ్వలేదు, మీకు భార్యలు బాధ్యతలు ఉన్నాయి కదా మీరు ఉండండి అంటే, అసలు మా అన్నయ్యకి సేవ చేసుకోవడమే మాకు అన్నిటికంటే మహాభాగ్యం, అది లేనప్పుడు మేము భూలోకంలో ఏం చేస్తాం అన్నయ్య అని చెప్పేసి రాముడు లక్ష్మ రాముడు భరతుడు శత్రుఘ్నులు అనమాట ప్రజలందరూ చూస్తుండగా ఒక సరస్సులో అనమాట మునిగిపో అంటే మునుగుతారనమాట. అప్పుడు హనుమంతుడు వచ్చేసి, లేదు స్వామి మీరు లేకుండా నేను ఎలా ఉంటాను, నేను మీతో వస్తాను అంటే రాముడు అంటారు, అసలు నువ్వు ఇంకా భూలోకంకి వచ్చిన కార్యం అయితే ఇంకా తీరలేదు, నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్తారు. అందుకే అప్పుడు హనుమంతుడు అన్నమాట అంటాడు, అందుకోసమనేనా నన్ను పాతాళలోకానికి పంపించారంటే అవును అవును ఆంజనేయ హనుమ నువ్వు ఉంటుండగా యమధర్మరాజు అయితే అయోధ్యలోకి రావడం అనేది చాలా కష్టము, అందుకోసమనే నిన్ను పాతాళలోకానికి పంపించాను అని చెప్పేసి సో రాముడు ఏంటంటే ఆ లో చెరువులోకి వెళ్ళిన తర్వాత అతని కోసం అక్కడ సీతాదేవి లక్ష్మణుడు ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. అందరికంటే ముందు ఎందుకు లక్ష్మణుడు చనిపోవాల్సి వచ్చింది అంటే, లక్ష్మణుడు ఎవరంటే శేషనాగ్ అండి. శేషనాగ్ అంటే విష్ణుమూర్తి పవలించే ఆ పానుపు అనమాట. సో విష్ణుమూర్తి ఫస్ట్ వెళ్ళాలంటే అతనికి రెడీగా అక్కడ ఉండాల్సింది ఎవరు? తన స్థావరం అనమాట. అందుకోసమని అందరికంటే ముందు లక్ష్మణుడు చనిపోయి ఉంటారు. ఆ లక్ష్మణుడు లోపల ఉంటారు. ఆ తర్వాత సీతామాత సీతామాత అందరికంటే ఫస్టే వెళ్ళిపోతారు. భూ ఆ కిందకు వెళ్ళగానే భరతుడు ఏంటంటే ఆ చక్రం, అశోక చక్రం ఉంటుంది కదా, అశోక చక్రంగా మారుతారు. ఆ శత్రుఘ్నుడు ఏంటంటే ఒక శంఖంలా మారి ఈ చేతనొకలు ఈ చేతనొకలు, పక్కనే సీతామాత లక్ష్మీదేవి పాను పైన లక్ష్మణుడు రెడీగా ఉంటారు. సో ఇదనమాట. అందుకోసమని అందరికంటే ముందు లక్ష్మణుడు చనిపోవాల్సి వచ్చింది. సో నా నేను చెప్పింది ఎవరికైనా రాంగ్ అనిపిస్తే కామెంట్ చేయండి, రైట్ అనిపించిన కామెంట్ చేయండి. నాకు తెలిసిన నిజం కాబట్టి నేను చెప్పాను. సో ఎవరైతే కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.